piduguralla పట్టణంలోని నందమూరి తారక రామారావు వ్యవసాయ మార్కెట్ యార్డ్ నందు gurajala నియోజకవర్గంలోని మండల, క్లస్టర్, యూనిట్, గ్రామ, బూత్ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణ దేవరాయలు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్, gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు, gurajala నియోజకవర్గ పరిశీలకులు కల్లం రాజశేఖర్ రెడ్డి పాల్గొని నియోజకవర్గంలోని మండల, క్లస్టర్, యూనిట్, గ్రామ, బూత్ కమిటీల ప్రమాణ స్వీకారం చేయించారు. ముందుగా తెలుగుదేశం పార్టీ జెండాని ఆవిష్కరించి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు విశ్వవిఖ్యాత నందమూరి తారక రామారావు ప్రతిమకి పూలమాల వేసి నివాళులర్పించారు. అలాగే మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారి జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
పడకుండా దీక్షాదక్షలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు మున్సిపల్ చైర్మన్గా, వైస్ చైర్మన్గా, అదేవిధంగా ఎంపీపీగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా ఇవన్నీ కూడా స్థానిక సంస్థల ఎన్నికల సర్పంచులుగా, ఇవన్నీ కూడా స్థానిక సంస్థల ఎన్నికల గౌరవప్రదమైన పోస్టులు. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఒక సిస్టమ్ ప్రకారం కూడా మనం ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే నేను దీని తర్వాత ఈ నెలాఖరు నుంచి కూడా అన్ని గ్రామ కమిటీలు, అన్ని వార్డు కమిటీలు అవన్నీ కూడా రివ్యూ పెడతాం. అన్ని కూడా రివ్యూ పెట్టి ఇప్పటి నుంచే పార్టీ కమిటీలు స్ట్రెంథెన్ చేసి గట్టిగా కష్టపడ్డ కార్యకర్తలతో కూడా మాట్లాడి, అందుకని నేను మొన్న కూడా చెప్పాను ప్రెస్ మీట్లో, ఈ పదం ఇది పోవాలంటే ఈ జగన్మోహన్ రెడ్డికి ఒక మానసిక వ్యాధి ఉంది. ఈ వ్యాధికి మందు లేదు, ఆపరేషన్ చేస్తే తగ్గదు. ప్రపంచంలో ఏ డాక్టర్ కూడా ఈ జబ్బు న్యాయం చేసే డాక్టర్ ఇంతవరకు పుట్టలా. జగన్మోహన్ రెడ్డి మానసిక వ్యాధి జబ్బులు న్యాయం చేసే డాక్టర్ ఇంతవరకు ప్రపంచంలో పుట్టలా. దీనికి ఒకటే మందు, దీనికి ఒకటే ఈ వ్యాధి నయం కావడానికి. ఎన్నికల్లో వచ్చినప్పుడల్లా ప్రతి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జెండాని భుజాన్ని వేసుకొని తెలుగుదేశం పార్టీని గెలిపించడమే ఏకైక మందు అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు కొత్తగా మార్కెట్ కమిటీలు మనం అనౌన్స్ చేసినా లేకపోతే ఏ పదవులు ఇవ్వాలన్నా ఐవీఆర్ఎస్ సిస్టమ్ పెడుతున్నారు. మనం పంపించిన ప్రపోజల్స్ ఆ వ్యక్తి పార్టీకి పనిచేశారా లేదా, చేస్తే ఎన్ని రోజుల నుంచి పనిచేశారు, అవన్నీ కూడా రాష్ట్ర పార్టీ ఈరోజు చూస్తూ ఉంది. కాబట్టి తప్పకుండా.
క్రితం కలిసినప్పుడు అడిగాం, మా దగ్గర టైం ఇవ్వండి, మాకు ముందే ఒక one year one and half year ముందే చేయండి, ఫెయిర్గా చేయండి, ఫెయిర్గా చేద్దాం. ఎవరైతే ప్రతి ప్రతి బూత్లో ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది, ఒక ఒక బూత్ ఒక దగ్గర ఉండాల్సిన ఇంకో దగ్గర ఉంటుంది, ఆ బూత్లో ఒకరు ఉండాల్సిన ఓటర్ కంటే ఎక్కువ ఉంటారు, చనిపోయిన వారు ఓటర్స్ ఉంటారు, ఒక బూత్లో ఉన్న ఓటర్ ఇంకో బూత్లో కూడా, ఇవన్నీ కొద్దిగా సరి చేసిన దానికి ఈ ఎస్ఐఆర్ తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి దీనికి మేము కొద్దిగా చేయగలం. దానికి సంబంధించి మీకు ఇప్పటికే కొంతమందికి పంపించడం జరిగింది, కొంతమందితో మాట్లాడడం, కొంతమందికి పంపించడం జరిగింది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి ఉన్న స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో, లోన్స్ సంబంధించి కానీ, డైరీ పెట్టుకునే దానికి, పశువులు కొనుక్కునే దానికి, అలాగే ఇలాంటి షెడ్లు వేసుకునే దానికి, ఇటువంటి దాదాపుగా పదిహేడు స్కీమ్స్ ఉన్నాయి.
బూత్ కమిటీ, యూనిట్స్, క్లస్టర్స్ ఈరోజు నియోజకవర్గ స్థాయి మరి తెలుగు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా మన యరపతినేని ఉన్నారు అంటే, అదేవిధంగా గ్రామ కమిటీ ప్రెసిడెంట్స్ ఉన్నారు, మండల కమిటీ ప్రెసిడెంట్స్ ఉన్నారు అంటే అందరూ సమిష్టిగా పనిచేయాల్సిన బాధ్యత, ఎవరికి ఇచ్చిన బాధ్యతని వాళ్ళు నిర్వహించాల్సిన పరిస్థితి అనేది కూడా ఉంది. ఉన్న ప్రతి వ్యక్తిని పలకరించే వ్యవస్థని మనం తయారు చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దాన్ని నడిపించే శక్తి గ్రామ కమిటీ మీద, యూనిట్ మీద, అదేవిధంగా క్లస్టర్ మీద ఉండాలి. అప్పుడే మనం అందరం ఉంటాం. మనందరం చూస్తున్నాం, నేను కూడా చూస్తున్నాను. గత ఇందాక సోదరుడు చెప్పాడు, సంవత్సరం ఎనిమిది నెలలు, సంవత్సరం పన్నెండు నెలలు, పది నెలలు అయిందని సోదరుడు చెప్పాడు. ఎన్ని ఎన్ని రోజులైనా అవ్వచ్చు, ఎన్ని నెలలైనా అవ్వచ్చు. ఇందాక ఎనభై మూడు నుండి పనిచేస్తున్న ఒక పెద్ద ఆయన చెప్తున్నాడు, అన్నీ చూశారు. చిన్న చిన్న అనేది వస్తా ఉంటాయి. మన జెండాని gurajala లో రెపరెపలాడించాల్సిన బాధ్యత అదే. gurajala లో రెపరెపలాడించాలంటే బూత్ లెవెల్ కాడి నుండి మండల లెవెల్ వరకు, గ్రామ మండలం వరకు మన మధ్య కులాలు ఉండకూడదు, మన మధ్య మతాలు ఉండకూడదు.